ఇప్పటి వరకు దాదాపు ఐదు వేల కన్నా పైన ఎక్సోప్లానెట్లు కనుగొన్నారు. ఎక్సోప్లానెట్ అంటే మన సౌర వ్యవస్థలో కాకుండా ఉన్న గ్రహాలు, అంటే వేరే స్టార్స్ చుట్టూ తిరుగుతున్న గ్రహాలు అన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఐదు వేల కంటే ఎక్కువ ఎక్సోప్లానెట్ల ఆవిష్కరణ పరిశోధనకు రెండు వేల తొమ్మిదిలో ప్రయోగించిన కెప్లర్ టెలిస్కోప్ బాగా ఉపయోగపడింది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్ కాకముందే దాదాపుగా రెండు వేల ఆరు వందల పైగా ఎక్సోప్లానెట్లు కనుగొనడంలో కీలక పాత్ర పోషించింది. పాలపుంతలో భూమి లాంటి గ్రహాలను గుర్తించడం ఈ మిషన్ యొక్క లక్ష్యం. సూర్యుడి లాంటి నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న మొదటి ఎక్సోప్లానెట్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో కనుగొనబడినప్పటి నుండి శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు ఐదు వేల కంటే ఎక్కువ సుదూర ఎక్సోప్లానెట్ల ప్రపంచాలను గుర్తించారు. వీటిలో చాలా పరిశోధనలు నాసాకు చెందిన కెప్లర్ టెలిస్కోప్ ద్వారా చేయబడ్డాయి అని మనం ముందే చెప్పుకున్నాం. భూమి టూ పాయింట్ ఓ కోసం ఖగోళ శాస్త్రవేత్తలు నిజమైన గ్రహాంతర భూమిని కనుగొనడానికి చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. మరియు ఇటీవలి ఆవిష్కరణలు భూమి వంటి చిన్న రాతి గ్రహాలు మన గెలాక్సీలో సాధారణమని చూపించాయి. ఇది జీవనానికి అనువైన పరిస్థితుల్లో ఉన్న గ్రహాన్ని కనుగొనాలనే ఆశను బాగా పెంచింది. నివాసయోగ్యమైన ఒక ఎక్సోప్లానెట్ జీవానికి అనుకూలమైనదిగా పరిగణించడానికి అది సాధారణంగా చిన్నది మరియు రాతి దాని నక్షత్రం యొక్క హ్యాబిటబుల్ జోన్లో ఉండాలి. అప్పుడు ద్రవనీరు ఉండగలదు. వాతావరణ కూర్పు మరియు నక్షత్రం యొక్క కార్యాచరణ స్థాయి వంటి ఇతర అంశాలు కూడా ముఖ్యమైనవి. ఇప్పటి వరకు మనం కనుగొన్న ఐదు వేలకు పైగా ఎక్సోప్లానెట్లలో ఒక పదింటిని భూమి పోలినవిగా ఉన్నాయి. ఇంకా అవి మన సౌర వ్యవస్థకు దూరంగా ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Gliese six sixty seven C C భూమి నుంచి కేవలం ఇరవై రెండు కాంతి సంవత్సరాల దూరంలోనే ఉందని, ఇది భూమి కంటే కనీసం నాలుగున్నర రెట్లు భారీ గ్రహం అని నాసా తెలిపింది. Gliese double six seven C C కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో దాని హోస్ట్ నక్షత్రం చుట్టూ ఒక కక్షను పూర్తి చేసుకుంది. అంటే అది నక్షత్రానికి చాలా దగ్గరగా పరిభ్రమిస్తూ ఉంటుంది. ఇంకా ఆ స్టార్ వచ్చేసి ఒక డ్వార్ఫ్ స్టార్ కాబట్టి ఆ నక్షత్రం సూర్యుడి కంటే చాలా చల్లగా ఉంటుంది. అయినప్పటికీ డ్వార్ఫ్ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల హానికరమైన మంటలకు గురి కావచ్చు అని కూడా నాసా సైంటిస్టులు భావిస్తూ ఉన్నారు. కెప్లర్ ట్వంటీ టూ బి ఇది భూమికి ఆరు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది దాని నక్షత్రం యొక్క హెబిటబుల్ జోన్లో కనుగొనబడిన మొదటి కెప్లర్ గ్రహం. కానీ అది భూమి కంటే చాలా పెద్ద గ్రహం. ఇది మన భూమి పరిమాణానికి రెండు పాయింట్ నాలుగు రెట్లుగా ఉంటుంది. ఈ సూపర్ ఎర్త్ గ్రహం రాతి ద్రవాలతో తయారైంది. కెప్లర్ ట్వంటీ టూ బి కక్ష రెండు వందల తొంభై రోజులుగా ఉంటుంది. అంటే తన హోస్ట్ స్టార్ చుట్టూ ఒక రౌండ్ వేయటానికి రెండు వందల తొంభై రోజులు పడుతుంది. ఎక్సోప్లానెట్ మన సూర్యుడి వలె జీ క్లాస్ నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తుంది. కానీ ఈ నక్షత్రం మన స్టార్ కంటే చిన్నది మరియు కొంచెం చల్లగా ఉంటుంది.
కెప్లర్ సిక్స్టీ నైన్ సి భూమికి రెండు వేల ఏడు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న కెప్లర్ సిక్స్టీ నైన్ సి భూమి కంటే డెబ్బై శాతం పెద్దది. ఈ గ్రహం ప్రతి రెండు వందల నలభై రెండు రోజులకు ఒక కక్షను పూర్తి చేస్తుంది. అంటే తన హోస్ట్ స్టార్ చుట్టూ ఒక రౌండ్ వేస్తుంది అని అర్థం. కెప్లర్ సిక్స్టీ నైన్ సి యొక్క నక్షత్రం సూర్యుడి కంటే ఎనభై శాతం మాత్రమే ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ గ్రహం మన సౌర వ్యవస్థలోని వీనస్ గ్రహంలా చూడటానికి ఉంటుంది అని నాసా తెలిపింది. కెప్లర్ సిక్స్టీ టూ ఎఫ్ ఇది భూమికి పన్నెండు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది భూమి కంటే నలభై శాతం పెద్దది. ఇది హెబిటబుల్ జోన్ లోపట తన చల్లని నక్షత్రం చుట్టూ తిరుగుతుంది. అంటే ఇది ఒక dwarf star. Kepler sixty two F పరిమాణం కారణంగా ఇది మహాసముద్రాలను కూడా పట్టుకునే అవకాశం ఉన్నట్టుగా భావిస్తున్నారు. దీని రెండు వందల అరవై ఏడు రోజుల కక్ష కెప్లర్ సిక్స్టీ టూ ఎఫ్ను హెబిటబుల్ జోన్లో ఉంచడానికి సహాయపడుతుంది. కెప్లర్ సిక్స్టీ టూ తన నక్షత్రానికి భూమి కంటే దగ్గరగా పరిభ్రమిస్తూ ఉండగా డ్వార్ఫ్ నక్షత్రం చాలా తక్కువ కాంతిని ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి ఇది హెబిటబుల్ జోన్లోనే ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Kepler one eighty six F ఈ గ్రహం భూమికి ఐదు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ గ్రహం భూమి కంటే గరిష్టంగా పది శాతం పెద్దది మరియు ఇది దాని నక్షత్రం యొక్క హెబిటబుల్ జోన్లోనే నివసిస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఇది జోన్ యొక్క వెలుపల అంచున ఉంది. Kepler one eighty six F తన నక్షత్రం నుండి భూమిని సూర్యుని పొందే శక్తిలో మూడింట ఒక వంతు మాత్రమే పొందుతుంది. ఇది జీవులు బ్రతకడానికి సరిపోతుంది. ఇంకా కెప్లర్ వన్ ఎయిటీ సిక్స్ యొక్క మాతృ నక్షత్రం ఎరుపు మరుగుజ్జు డ్వార్ఫ్ స్టార్, అందుచేత చాలా తక్కువ కాంతిని విడుదల చేస్తూ ఉంటుంది. Kepler four forty two B ఇది భూమికి పదకొండు వందల తొంభై నాలుగు కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఇది భూమి కంటే ముప్పై మూడు పర్సెంట్ పెద్దది మరియు ప్రతి నూట పన్నెండు రోజులకు ఒక కక్షను పూర్తి చేస్తుంది. అంటే అది తన హోస్ట్ స్టార్ చుట్టూ ఒక రౌండ్ వేస్తుంది అని అర్థం. దీన్ని రెండు వేల పదిహేనులో కనుక్కున్నారు. కిరణజన్య సంయోగ క్రియకు మద్దతు ఇవ్వటానికి ఇది తగినంత కాంతిని పొందుతుందని నాసా అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇది జీవితాన్ని నిర్వహించడానికి బలమైన అవకాశంగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే తన నక్షత్రం నుంచి తగినంత రేడియేషన్ని ఈ Kepler four forty two B అందుకుంటుందని ఇటీవల కనుగొన్నారు. Kepler four fifty two B Kepler four fifty two B భూమికి పద్నాలుగు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. రెండు వేల పదిహేనులో కనుగొన్న ఈ గ్రహం సూర్యుడి పరిమాణంలో ఉన్న నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న తొలి భూమి కంటే కొంచెం పెద్దగా ఉన్న గ్రహం అని నాసా తెలిపింది. Kepler four fifty two B భూమి కంటే అరవై శాతం పెద్దది. దాని నక్షత్రం కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ సూర్యుని కంటే పది శాతం పెద్దది. కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ మన సూర్యుని పోలి ఉందని, ఎక్సోప్లానెట్ కూడా హబిటబుల్ జోన్లో తిరుగుతుందని నాసా తెలిపింది. భూమి కంటే ఒకటి పాయింట్ ఆరు రెట్లు పరిమాణంలో ఉన్న Kepler four fifty two B రాతితో తయారైందని నాసా కూడా తెలిపింది. కెప్లర్ ఫోర్ ఫిఫ్టీ టూ తన నక్షత్రం చుట్టూ తిరగడానికి భూమి కంటే కేవలం ఇరవై రోజులు ఎక్కువ సమయం పడుతుంది.
Kepler one six four nine C. ఈ Kepler one six four nine C భూమికి మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలోనే ఉంది. ఈ ఎక్సోప్లానెట్ పరిమాణంలో భూమిని పోలి ఉందని, దాని నక్షత్రం హ్యాబిటబుల్ జోన్లోనే పరిభ్రమిస్తుందని కనుగొన్నారు. టెలిస్కోప్ నుంచి ప్రాథమిక డేటా సేకరణ సమయంలో నాసా కంప్యూటర్ ఆల్గారిథం తప్పుగా తీసుకుని దీన్ని గుర్తించలేదు. కానీ నాసాకు చెందిన కెప్లర్ టెలిస్కోప్ డేటాని తిరిగి విశ్లేషించినప్పుడు శాస్త్రవేత్తలు Kepler one six four nine సిని రెండు వేల ఇరవైలో కనుగొన్నారు. ఇది భూమి కంటే ఒకటి పాయింట్ సున్నా ఆరు రెట్లు మాత్రమే పెద్దదని తెలిపారు. రెండు గ్రహాలు తమ నక్షత్రాల నుండి పొందే కాంతిని పోల్చినప్పుడు ఎక్సోప్లానెట్ సూర్యుడి నుండి భూమి పొందే కాంతిలో డెబ్బై ఐదు శాతం మాత్రమే పొందుతుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అది జీవించడానికి సరిపోతుందని నాసా తెలిపింది. ప్రాక్సిమా సెంటారీ బి. ఇది భూమికి కేవలం నాలుగు కాంతి సంవత్సరాల దూరంలోనే ఉన్న ప్రాక్సిమా సెంటారీ బి భూమికి అత్యంత దగ్గరగా ఉన్న ఎక్సోప్లానెట్ అని నాసా తెలిపింది. రెండు వేల పదహారులో కనుగొన్న ఈ ఎక్సోప్లానెట్ ద్రవ్యరాశి భూమి కంటే ఒకటి పాయింట్ రెండు ఏడు రెట్లు ఎక్కువ. ఎక్సోప్లానెట్ దాని నక్షత్రం ప్రాక్సిమా సెంటారీ యొక్క హ్యాబిటబుల్ ప్రాంతంలోనే కనిపించినప్పటికీ ఇది తీవ్రమైన అల్ట్రావైలెట్ రేస్ గురి అవుతూ ఉందని తెలిసింది. ఎందుకంటే ఇది దాని నక్షత్రానికి చాలా దగ్గరగా ఉంది మరియు కక్షాకాలం కేవలం పదకొండు పాయింట్ రెండు రోజులు. సో ఇది జీవించేందుకు అంత అనువుగా ఉండకపోవచ్చునని నాసా భావిస్తూ ఉంది. ట్రాపిస్ట్ వన్ ఈ భూమికి నలభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ట్రాపిస్ట్ వన్ సౌర వ్యవస్థలో భూమి పరిమాణంలో ఏడు గ్రహాలు ఉన్నాయి. ట్రాపిస్ట్ వన్ ఈ జీవనానికి సరిపడే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ట్రాపిస్ట్ వన్ సౌర వ్యవస్థలోని కొన్ని గ్రహాలు భూమి యొక్క మహాసముద్రాల కంటే ఎక్కువ నీటిని కలిగి ఉండవచ్చని నాసా భావిస్తుంది. ట్రాపిస్ట్ వన్ నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తున్న గ్రహాలు ఒకే నక్షత్రం నివాసయోగ్యమైన ప్రాంతంలో ఇప్పటి వరకు కనుగొనబడిన అత్యంత భూమి పరిమాణంలో ఉన్న గ్రహాలు. ఈ గ్రహాలలో చాలా వరకు నీరు వ్యవస్థ ఏర్పడిన ప్రారంభంలోనే ఆవిరైపోయే అవకాశం ఉందని నాసా తెలిపింది. ఏదేమైనా ఈ గ్రహాలలో కొన్ని భూమి యొక్క మహాసముద్రాల కంటే ఎక్కువ నీటిని కలిగి ఉన్నాయని రెండు వేల పద్దెనిమిదిలో ఒక అధ్యయనం కనుగొంది. ట్రాపిస్ట్ వన్ ఈ పిలువబడే ఒక ప్రపంచం మనకు తెలిసినట్లుగా జీవితానికి సరిపడే అవకాశం ఉందని నాసా భావిస్తూ ఉంది. ఈ ట్రాపిస్ట్ వన్ అనేది ఒక రెడ్ డ్వార్ఫ్ స్టార్.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.